హలో అండి, welcome to sweet home ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నిన్న సంక్రాంతి రోజు అయితే మేము నందలూరు సౌమ్యనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాం కదా. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది సాయంత్రము. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి అందరం చేసుకొని తిని మళ్ళీ నైట్ కొద్దిసేపు అందరం మాట్లాడుకుంటూ పడుకునేసరికి లేట్ అయిపోయింది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతూ ఉంది. ఈ టైంలో అయితే మేము లేచాము. ఇది కనుమ రోజు vlog అనమాట. ఇంట్లో రోజు ఫస్ట్ లేసేది మా చిన్నోడే. వీడే వీడే లేచి తర్వాత నన్ను లేపుతాడు. నేను లేచిన తర్వాత మా ఆయన్ని, మా ఆయన లేచిన తర్వాత ఇంకా నా పని అంతా అయిపోయిన తర్వాత మా పాపని అయితే లేపుతాను. ఈవిడ మాత్రం మనం లేపేంత వరకు లేవదనమాట. ఇంకెప్పుడో త్వరగా పడుకుంటే మాత్రం త్వరగా లేస్తుంది. అయితే లేట్గా పడుకుంటే మనం లేపేంత వరకు లేవదు. ఇంకైతే తర్వాత నేను మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నాను. నేనైతే స్టవ్ పైన దోశలు వేస్తూ ఉంటే మా ఆయన అయితే పక్కనే కూర్చొని ఆయన తింటూ నాకు కూడా తినిపిస్తూ ఉన్నాడు. భార్యాభర్తలు అన్నాక ఒకరికొకరు తినిపించుకోవడం, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, అలాగే సరదాలు ముచ్చట్లు ఇలాంటివి ఎన్నో ఉంటాయండి. అవన్నీ ఉండాలి భార్యాభర్తల మధ్యలో. పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేశారో, ఇక నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా తిరుగుతూ ఉంటారు ఒకే ఇంట్లో ఉంటూ కూడా.
ఎంత ప్రేమగా సరదాగా ఉన్నప్పటికీ కూడా మన దాంపత్యంలో చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు కామన్ అండి. వీటన్నిటిని మనం ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు సపోజ్ మనం చింతపండు టమాటా వేసి రసం చేసుకుంటామండి. ఆ రసాన్ని అలాగే డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తింటే ఎలా ఉంటుంది? అందులో ఇన్ని ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ, తెల్లవాయలు వేసుకొని కొద్దిగా పోపు తగిలిచ్చి తింటే ఎలా ఉంటుంది ఒకసారి మీరే ఆలోచన చేయండి. అలాగే మన లైఫ్లో కూడా ఇద్దరి మధ్య ప్రేమ, ఎప్పుడు ప్రేమ సంతోషం ఇది ఉంటే మన లైఫ్ కూడా బోర్గా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న అలకలు, గొడవలు, బతిమిలాడుకోవడాలు ఉంటే మన జీవితానికి ఇంకాస్త రుచిని చేకూరుస్తుంది ఆ గొడవలు అనేవి. గొడవ పడమన్నారు కదా అని జుట్టు జుట్టు పట్టుకునేంత కాదు, చిన్న చిన్న గొడవల వరకు అయితేనే బాగుంటుంది. తర్వాత గొడవ పడిన తర్వాత ఒకసారి ఒకరినొకరు ఎన్నో మాటలు అనుకుంటారు కదా, అనుకున్న తర్వాత ఒకసారి కలుసుకొని చూడండి, దగ్గరై చూడండి, ఒకరినొకరు మాట్లాడుకొని చూడండి, మీలో మీకు ప్రేమ ఎంత ఉందో తెలుస్తుంది. ఈ క్షణం వరకు ఎంత గొడవ పడినా నెక్స్ట్ క్షణం ఏమి జరగనట్టు మాట్లాడే వాళ్ళు దొరికితే మన జీవితం ఎంతో హ్యాపీగా ఉంటుందండి. అలాంటి వాళ్ళు దొరికితే మాత్రం అస్సలు వదులుకోవద్దు. ముగ్గురం కూడా అలా మాట్లాడుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ కనుమ రోజు దోశ విత్ టమాటా చట్నీతో మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలా వీక్లీ వన్స్ అయినా ఇలా గడుపుతారా? కామెంట్ చేయండి. అందరము టిఫిన్ చేసిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ నా పక్కన కూర్చున్న ఆవిడ వచ్చేసి మా ఇంటి ఓనర్ ఆంటీ. చాలా బాగా కలిసిపోతారు మాతో. నాకు రోజులో ఎంత పెద్ద పని అన్నా ఉండనివ్వండి, ఎన్ని పనులన్నా ఉండనివ్వండి, పిల్లలకి మాత్రం డైలీ టూ టైమ్స్ అయితే కంపల్సరీగా స్నానం అయితే చేపించేస్తాను. నేను పొద్దు పొద్దున్నే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కానివ్వండి, ఎంత పొద్దునైనా సరే వాళ్ళని లేపి స్నానం చేపించి అయితే వెళ్తాను.
ఎందుకంటే వాళ్ళు చేసే రోతకి, వాళ్ళు చేసే అల్లరికి ఎక్కడంటే అక్కడ దుమ్ములో ఆడటం కానివ్వండి చేస్తూ ఉంటారు. పిల్లలు చాలా రోతగా అయిపోతూ ఉంటారు. డైలీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా స్నానం చేయించాలి పిల్లలకి. స్నానం చేయించకుండా అలాగే పెడితే పిల్లలు రోతలో ఆడుతూ ఉంటారు, దుమ్ములో ఆడుతూ ఉంటారు, ఎండలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా చిన్నోడైతే అస్సలు మాట వినడు. స్నానం చేద్దురా, రెడీ అవుదురా అంటే అస్సలు వినడు. మా పాప మాత్రం బాగా పిలుస్తూనే వస్తుంది, చక్కగా కూర్చొని రెడీ చేయించుకుంటుంది. పిల్లప్పటి నుంచి అంతే, చిన్నప్పటి నుంచి కూడా బాగా రెడీ చేయించుకుంటుంది. ఒక చేతిలో కాటుక పెడితే ఈ చేతికి కూడా పెట్టు అని రెండు చేతుల్లో పెట్టించుకునేది నెలల పిల్లప్పుడే. అంత యాక్టివ్ అనమాట మా పాప, చాలా బాగా వింటుంది మాట అయితే. ఇప్పుడైతే కొద్దిగా అల్లరైతే పెరిగింది కానీ రెడీ చేస్తానంటే మాత్రం బాగా చేయించుకుంటూ ఉంది. పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడు టైం అయితే టెన్ అయిపోయింది. ఈ టైంలో అయితే మా పెద్దమ్మ గారెల కోసం అయితే అలసందలు నేను నైట్ నానబెట్టాను, అవైతే ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఇవి గ్రైండర్కి అయితే కొట్టించుకొని రావాలి. అవి వచ్చేలోపు నేను ఇక్కడైతే కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మా పిల్లల కోసము. అస్సలు కారం యాడ్ చేయకుండా కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర అయితే వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను పిల్లల కోసము. ఇక్కడ వచ్చేసి ఇంకో స్టవ్ పైన అయితే వడల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ చికెన్ పులుసు. ఈ పులుసు ఎక్కువగా ఉంటేనే వడల్లోకి బాగుంటుంది. ఈ గారెల్లోకి పులుసు ఎంత వేసుకున్నా అయిపోతూ ఉంటుంది కదండి, అందుకని పులుసు అయితే ఎక్కువగా పెట్టాను. నెక్స్ట్ అయితే ఈ నేను కర్రీ ప్రిపేర్ చేసేలోపు మా ఆయన అయితే గ్రైండర్కి అయితే కొట్టించుకొని వచ్చాడు పిండి. చూసాడా ఎంత బురుగు బురుగుగా ఉందో. నాకు కూడా గారెలు చేయడం అయితే వచ్చు. పెళ్ళైన తర్వాత టూ టైమ్స్ ఏమో చేశాను. ఇప్పుడైతే మా పెద్దమ్మ అయితే తీసుకుంది పని బాధ్యత. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే వేసేస్తుంది నూనెలో. నేను మా వాడైతే చూసారా మా మనం తిందామా అన్నట్టుగా ఆడ నుంచొని చూస్తూ ఉన్నాము. మా చిన్నోడు ఎట్లా అంటే మన గమనింపు ఎప్పుడు వాడి మీద ఉండాలి అని అనుకుంటాడు. అంటే మన అటెన్షన్ ఎప్పుడు తన మీద ఉండాలి అన్నట్టుగా బిహేవ్ చేస్తాడనమాట.
మా పెద్దమ్మ ఒక్కొక్కటి వేస్తూ ఉంటే నేనైతే గరిటెతో తిప్పుతూ తీస్తూ ఉన్నాను అన్ని గారెలు కూడా. ఆ గారెకి దిష్టి తగిలిందండి, అందుకే అది వంకర పోయింది. ఇంకా ఇద్దరు ఆడవారు ఒకసాట కలిస్తే గమ్మున ఉంటారా చెప్పండి. ఇంకా మేమైతే ఫ్యామిలీ విషయాలు, బయట విషయాలు, పిల్లల విషయాలు అన్నీ కూడా ఒకసారి మిక్సీకి అయితే కొట్టేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుకుంటూ ఈ పని అయితే కానిచ్చేస్తూ ఉన్నాము. సెరవ నిండా గారెలు అయితే కాల్చాము, కానీ మాకైతే చేసినట్టే అనిపించలేదు. ఇద్దరం కూడా మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ పని చేస్తే ఆ పని చేసినట్టు కూడా ఉండదు. అదే ఒక్కరం చెయ్యాలి అంటే ఇంత పని, ఇన్ని గారెలు కాల్చాలా స్టవ్ దగ్గర వేడికి అని అనిపిస్తుంది. ఇద్దరు కలిసి కాలిస్తే ఆ మాట మాటల్లో పడి పని చేసినట్టు కూడా అలసట అనిపించదు. అవునా కాదా చెప్పండి. ఇంకా అన్ని గారెలన్నీ కాల్చిన తర్వాత ఆల్రెడీ కర్రీ అయితే చేసేసాను. రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను కాబట్టి ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ట్వెల్వ్ థర్టీ కల్లా మా లంచ్ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పెట్టుకొని అందరం కూర్చొని తింటూ ఉన్నాము. చూసారా, మా పాప మాత్రం
తిండి అంటే దూరంగా ఉంటుంది, ఇలా పై తిండి అయితే మాత్రం ముందు ఉంటుంది. రైస్ జోలికి అస్సలు వెళ్ళదు ఎక్కువగా. నేను బలవంతంగా డైలీ పెడతాను తనకి, లేదంటే ఇలా పై పైన తిండి వడలు, చిప్స్ కానివ్వండి ఇలాంటివి అయితే బాగా తింటుంది. చూసారా వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని ఏం మాటలు ఆడుతుందో. మా చిన్నోడు కూడా స్నాక్స్ తింటాడు కానివ్వండి, కానీ రైస్ కూడా అదే క్వాంటిటీలో బాగా తీసుకుంటాడు. వాడు బాగా తింటాడు, బ్రతిమిలాడించుకోడు. బాగా ఆకలేస్తే పెట్టమని వాడే పెట్టమని అడిగి మరీ పెట్టించుకొని తింటాడు. అదే వాడికి వద్దు ఆకలిగా లేదు అంటే మాత్రం ఎంత బలవంతంగా ఒక్క మెతుకు పెట్టాలని చూసినా కూడా వాడి నోట్లోకి అది తీసుకోడు.
అదే వాడికే ఆకలేసింది అనుకోండి, గొడవ పడి మరీ పెట్టించుకొని తింటాడు అన్నము. ఈ పాప విషయంలో అలా కాదు, నేను గొడవ పడి పెట్టాల్సి వస్తుంది ఆ పాపకి. ఇంకైతే సరదాగా అందరం కూర్చొని అయితే తింటూ ఉన్నాము మాట్లాడుకుంటూ. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అయితే అందరు కలిసి కూర్చొని తినడమే గగనం అయిపోయింది. ఎవరంతటా వాళ్ళు పెట్టుకొని ఎవరంతటా వాళ్ళు తినేసి ఎవరి టైంకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు ఇలా కూర్చొని తినడం ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది. మా ఆయన చూసారా, వడలన్నీ తునకలు తునకలు చేసి అందులో కర్రీ వేసుకొని తింటూ ఉన్నాడు.
అందరికీ ఏం చెప్పానంటే తిన్న తర్వాత గాలిపటాలు ఎగిరేద్దాం పిల్లల్ని నిద్రపుచ్చేసి అని అని చెప్పేశాను. మా వాళ్ళు ఏం చేశారు, పిల్లలతో పాటు వీళ్ళు కూడా ఒక నాప్ అయితే వేసేసారు. నేను మాత్రం వీళ్ళు లేచేంత వరకు పిచ్చిదానిలాగా అలాగే చూస్తూ కూర్చో ఉన్నాను బయట. ఇంకా వీళ్ళు లేచిన తర్వాత ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. అందరం ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. అందరికీ కాఫీ పెట్టిచ్చేసిన తర్వాత నేను కూడా కాఫీ పెట్టుకొని అయితే తాగుతూ ఉన్నాను.
ఇక్కడ చూడండి మా ఆయనది మా బాబుది గొడవ. మా ఆయన కష్టపడి దానికి తోక అతికిస్తే మా వాడు మాత్రం తోక కావాలని ఏడుస్తూ ఉన్నాడు. అందరు దారంతో ఎగిరేస్తే మా వాడు తోకతో ఎగిరేస్తాడు గాలిపటము. పండగ స్టార్ట్, సంక్రాంతి పండగ అంటేనే గాలిపటాలు. ఈ సంక్రాంతి పండుగ స్టార్ట్ అయ్యే వారం ముందు నుంచే మా వాళ్ళు గాలిపటాలతో ఆడుతూ ఉన్నారు. మా వాడేమో తోకతో గాలిపటం ఎగిరేయాలని చూస్తున్నాడు. మా ఆయనేమో ఆ తోక ఎక్కడ తెగిపోతుందో అని భయంతో ఉన్నాడు. ఏదో అరుస్తూ ఉంటే ఏదో అన్నానని కోపంగా నన్ను కూడా అరుస్తూ ఉన్నాడు. మనకైతే ఇవన్నీ మామూలే.
తర్వాత అయితే అందరూ పైకి అయితే వచ్చేసారు. నేను కింద లాక్ చేసి అన్నీ చేసుకొని వచ్చేలోపు ఆల్రెడీ మా ఆయన అయితే గాలిపటం కూడా పైకి ఎగిరేసాడండి. ఎగిరేసేది వీడియో తీద్దాం అనుకున్నాను. నేను వచ్చేసరికి చూసారా, అదో అల్లంత దూరంలో ఉంది గాలిపటం పైన అయితే.
ఎందుకు అంత ఆత్రం నాకైతే అర్థం కాదు. అసలు ప్లాన్ చేసిందే నేను సరదాగా టైం స్పెండ్ చేయాలని చెప్పి. నేనే లేకుండా గాలిపటం అయితే ఎగిరేశారు. నేను వచ్చేసరికి ఇంకా వచ్చేసరికి మా ఆయన ఎలాగో గాలిపటం పైన ఎగిరేస్తున్నాడు కదా అని చెప్పి నేనైతే వీడియో కోసం అయితే అలా అలా పట్టుకొని ఒక నాలుగు సార్లు పోజులు అయితే ఇచ్చేసాను. మనకి గాలిపటం ఎగిరేసేది అయితే అస్సలు రాదు, వీడియో కోసం మాత్రమే ఈ తిప్పలన్నీ. ఈ గాలిపటం పట్టుకున్న కొద్దిసేపు కూడా నా తిప్పలంతా ఇంత కాదు. నేను లూజ్ చేసినప్పుడేమో ఆ గాలిపటం కింద పడినట్టు అనిపిస్తూ ఉంది. బిర్రుగా అలా ఆగినప్పుడేమో తెగుతుందేమో అని భయం వేసింది.
ఏ మా దగ్గర లేదే.
కుస్తీలు పడతాడు.
పడుతుంది విష్ణు, తెగినట్టుంది.
కింద కింద దారం దారం కింద
నువ్వు పైకి పంపి, నేను దారం పంపిస్తానంట.
విష్ణు పడుతుంది ఇది.
గీతు ఏం చేసానా? గీతు, సిద్ధు నువ్వేం చేసావరా? ఏది గాలిపటం?
వా దారం తెంపేస్తారు వాళ్ళు, చెప్తానా.
ఏం చేస్తున్నావు యోగ్య? దో వీడు ఎగిరేస్తున్నాడు.
దానా దా ఇటు ఒక
ఇదో ఈ గాలిపటం కుస్తీ పడుతున్నాడు ఒక అర్ధ గంట నుంచి, ఎగరలాగానే ఉంది అది. ఓయబ్బా ఓయబ్బా.
వాడు ఫస్ట్ ఆడి పైకి పోయినా వాడికి రమ్మంటే వచ్చి ఆడి దగ్గర రావండి.
కజ్జు.
మా గాలిపటాలు చూడండి, అల్లంత దూరంలో ఎంత బాగా ఎగురుతూ ఉన్నాయో. ఇది ఇప్పుడిప్పుడే పైకి పోతూ ఉన్న గాలిపటం. పాపం ఈ పిల్లోడిదైతే గాలిపటం వాళ్ళ ఇంటి పైన ఎగిరేస్తున్నప్పుడు పైకి పోయి ఉండే. మా ఆయన చూసి ఇడికి రా అందరం కలిసి ఎగిరేద్దామంటే పాపం వాడు అంతా చుట్టుకొని మరీ మా ఇంటి పైకి అయితే వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాడిది గాలిపటం చాలాసేపు ఎగరలేదు. మళ్ళీ తర్వాత నేను అవతలికి కిందికి వేసి ఒకసారి ఎగిరేయరా అంటే అప్పుడు అప్పుడు ఎగురుతూ ఉంది అది పైకి. చూసారా ఎంత బాగా వెళ్తూ ఉందో పైకి అయితే గాలిపటము. మా ఆయనది రికార్డ్ చేయలేకపోయినా ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేశాను. ఈ గాలిపటం పైకి వెళ్ళేటప్పుడు అయితే నేను రికార్డ్ చేశాను. చూసారా బాగా అయితే చక్కగా పైకి వెళ్తూ ఉంది. చూస్తుండగానే దూరం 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 వెళ్ళిపోతూ ఉంది. చూసారా ఎంత పైకి వెళ్ళిపోయిందో చూస్తుండగానే. మా ఆయన గాలిపటం ఎగిరేస్తుంటే మా మా గాలిపటం అయితే మా ఆయనది తెగిపోయింది, దారం తెగిపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. మా ఆయన చేతిలోకి ఇంకొకళ్ళ గాలిపటం దారం అయితే వచ్చింది మా ఆయన చేతిలోకి. అది ఎలా వచ్చిందో ఏమో తెలియదు. మాది తెగిపోయింది, వేరే వాళ్ళ గాలిపటం దారం అయితే మా చేతిలోకి వచ్చింది. వాళ్ళది అక్కడ తెగిపోయిందేమో, ఇక్కడ నుంచి ఇంకా అది తెగిపోయి మా చేతిలోకి వచ్చింది. ఇంకా అది తీసుకొని మా ఆయన అయితే అక్కడ కట్టేశాడు. మా ఆయన నుంచొని నుంచొని కాళ్ళు నొస్తున్నాయని కూర్చొని కూడా గాలిపటం ఎగిరేస్తున్నాడు. ఇక్కడ మా వాడైతే అల్లరి చేస్తూ ఉన్నాడు. అందరు గాలిపటాలు ఎగిరేస్తున్నారు కదా, మా వాడిది ఎగరడం లేదని చెప్పి అయితే ఏడుస్తూ ఉన్నాడు. కానీ నేనైతే సరదాగా అలా ఇట్లా పట్టుకొని నీది కూడా ఎగురుతుంది నాన్న అని చూపించా. మా పాప ప్రయత్నాలు మా పాప అన్నీ చేస్తూ ఉంది. ఆడ పైన గాలిపటం ఎగిరేది చూసి చూడండి ఎంత ఆనందమో. ఇక్కడ ఆ పేపర్ తీసుకొని వచ్చి మా పాప గాలిపటానికి తోకలైతే అంటిస్తూ ఉంది. అందరూ ఎవరి గోలలో వాళ్ళైతే ఉన్నారు. ఇక్కడ మా పాప ఏమో తోకలు అంటించుకునే ప్రయత్నం, వీడేమో గాలిపటం పైకి ఎగిరేస్తూ ఉన్నాడు, వీడేమో తోకతో ఎగిరేస్తా ఉన్నాడు, మా ఆయన గాలిపటం ఎగిరేస్తా ఉన్నాడు, మా అన్న ఏమో ఫోన్ చూస్తా ఉన్నాడు. ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు.
అందరినీ ఒక లుక్ అయితే వేసేద్దాం రండి. తర్వాత వచ్చేసి మా ఆయన గాలిపటం ఎగిరేస్తుంటే ఇంక నువ్వు ఎగిరేసిన చాలు, నేను కూడా వీడియో తీసుకోవాలి, నేను రెండుసేపు ఎగిరేస్తానని మా ఆయన చేతిలో గాలిపటం అయితే తీసుకున్నాను.
మీకు ఒకటి చూపిస్తాను రండి. అన్నీ చూసారా ఇక్కడ ఎన్ని పక్షులు ఎగురుతూ ఉన్నాయో. అక్కడ ఒక చెట్టుని చూసారా పెద్దది గుబురుగా, ఆ చెట్టులో ఉన్నాయండి అన్నీ ఈ పక్షులన్నీ కూడా. ఏదైనా పెద్దగా సౌండ్ అయినప్పుడు కానివ్వండి, ఏదైనా అక్కడ పేలినట్టు అనిపించినప్పుడు, ఏదైనా తగిలినప్పుడు కానీ, చెట్టులో ఏదైనా పడినప్పుడు కానీ అవన్నీ ఒకటేసారి పైకి లేస్తా ఉన్నాయి. చూసారా ఎన్ని పక్షులు ఉన్నాయో, అవన్నీ ఒకటేసారి లేస్తూ ఉన్నాయి. నేను అది వీడియో తీద్దామనుకొని అక్కడే చాలాసేపు నుంచో ఉన్నాను, కానీ అవ్వలేదు. నేను చూసినప్పుడేమో అవి ఎగరడం లేదు, అవి ఎగిరినప్పుడు ఏదో ఒక విధంగా నేను పక్కకైతే వెళ్ళిపోతూ ఉన్నాను, పిల్లలు ఉన్నారు కదా అందుకు. ఈ గాలిపటం ఎగిరేయటానికి అంత టైం ఏం పట్టలేదు, కానీ ఆ దారాన్ని వెనక్కి తీసుకుంటూ పైన ఉన్న గాలిపటాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చేసరికి పది నిమిషాల దాకా పట్టింది. మేము ఫోర్ థర్టీకి అయితే పైకి వచ్చాము. ఈ గాలిపటాలు ఎగిరేస్తూ అస్సలు టైం అయితే మాకు తెలియలేదు. చూసారా ఎంత చీకటి అయిపోయిందో అప్పుడే. ఈసారి సంక్రాంతి పండుగను అలాగే కనుమ రోజు అయితే మేము ఇలా సందడిగా అయితే టైంని స్పెండ్ చేసాము హ్యాపీగా. మీరు ఎలా టైంని స్పెండ్ చేశారు, అలాగే కనుమ రోజు ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చింటే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.